ఉల్లి రైతులకు కూటమి ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పించాలని కర్నూలు సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు షేక్ జిలానీ బాషా డిమాండ్ చేశారు. సోమవారం కర్నూలు మార్కెట్ యార్డును సందర్శించి ఉల్లి రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. జిలానీ బాషా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చి 18 నెలలవుతోందని, రైతులకు ఎలాంటి గిట్టుబాటు ధర కల్పించకపోవడం దురదృష్టకరమని ఆందోళన వ్యక్తం చేశారు. పండించిన పంటలకు గిట్టుబాటు ధర లేక రైతులు అల్లాడిపోతున్నారని, ఉల్లి రైతులకు క్వింటాలకు 400 రూపాయలు అంటున్నారని, కనీసం 2000 రూపాయలు మద్దతు ధర కల్పించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ఐఎన్టీయూసీ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు సయ్యద్ ఖాద్రి పాషా, కాంగ్రెస్ ఓబీసీ సెల్ జిల్లా చైర్మన్ డివి సాంబశివుడు, ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు బి బతుకన్న, మైనార్టీ సెల్ జిల్లా చైర్మన్ షేక్ కాజా హుస్సేన్, మాజీ SC cell chairman ఈ లాజరస్, ఐఎన్టీయూసీ సిటీ అధ్యక్షులు ఆర్ ప్రతాప్ తదితరులు పాల్గొన్నారు.
ఎప్పుడు చేస్తామంటే మాకు
కూటమి ప్రభుత్వం వచ్చి దరిదాపుల దగ్గర దగ్గర సంవత్సరంన్నర అవుతుంది. ఇంతవరకు రైతుల మీద ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం చాలా దురదృష్టకరమైన విషయము. రైతులు గిట్టుబాటు ధర లేక వాళ్ళు వస్తే వాపోతున్నారు ఇక్కడ. సార్, మాకు 400 కూడా జరగట్లేదు, 400 కూడా గిట్టుబాటు ధర లేదు, 2000 వస్తే కానీ మేము పెట్టిన పెట్టుబడికి సాయం కూడా రాదు. మా పరిస్థితి ఏంటి? మన అకాల వర్షాల వల్ల పంటలు దెబ్బతిన్నాయి, పంటలు కుళ్ళిపోయినాయి. అంతో ఇంతో పంట పండింటే దానికి కూడా గిట్టుబాటు లేదు. మేము పురుగుల మందు తాగి సజ్జుమా, ఏం చేయాలి ఇంకా? మాకు వేరే ఆలోచన ఏం రావట్లేదు. ఏం చేద్దామని వాళ్ళు మమ్మల్ని కాంగ్రెస్ని అడుగుతున్నారు. సో మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మిమ్మల్ని అందరినీ హెచ్చరించేది ఏంటంటే, కూటమి ప్రభుత్వాన్ని దయచేసి రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తే కానీ వాళ్ళు మనకు పంటలు పండించలేరు. వాళ్ళు పంటలు పండిస్తే కానీ 4000 లోపలికి పోవు. రైతే లేకుంటే అసలు ఈ ప్రపంచమే లేదు. దయచేసి అర్థం చేసుకోండి, రైతే రాజు అంటారు. మరి రైతు ఎక్కడ రాజుకున్నారా మీరందరూ? రైతు రాజుగా లేడు, ఈరోజు కూలీగా మారిపోతున్నారు. దయచేసి అర్థం చేసుకొని వాళ్ళకు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పిస్తేనే కానీ రైతు సుభిక్షంగా ఉండడు ఈ దేశంలో. రైతు సుభిక్షంగా చేసుకోండి, రైతులకు పండించిన పంట గిట్టుబాటు ధర కల్పించండి. ఈ సందర్భంగా మేము కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాము, రైతు ఖచ్చితంగా పండించిన పంట గిట్టుబాటు ధర కల్పించాలి.
కల్పించాలి.
ఉల్లి రైతులకు గిట్టుబాటు ధర వెంటనే ఉల్లిగడ్డలు రైతులకు గిట్టుబాటు ధర వెంటనే ఉల్లికి గిట్టుబాటు ధర వెంటనే ఉల్లికి గిట్టుబాటు ధర వెంటనే
కల్పించాలి. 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 కల్పించాలి.